Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పన్నెండో వచనంలోని మొదటి భాగము. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయుదురు. ప్రభువైన దేవుడు మనలను సర్వసత్యములోనికి నడిపించు పరిశుద్ధాత్మ దేవుడు నీతిమంతులపై భక్తిహీనుల యొక్క ప్రభావము ఎలా ఉంటుంది అనే విషయాలను ఈ లేఖన సత్యముల ద్వారా తెలియచేయుచు భక్తిహీనుల దురాలోచనలు ఎరిగి జ్ఞానము వివేకము కలిగి జీవించాలని తెలియచేయుచున్నాడు. శరీరములో ఉన్నప్పుడైనను ఈ శరీరము లేని వారమైనను నీతిమంతులే వర్ధిల్లుతారు. ఇది శాశ్వతమని భక్తిహీనుల దురాలోచనల యొక్క ప్రభావము కొంతకాలమేనని, ఆ తరువాత వారిని వారి స్థలములో ఎంత వెదికినను వారు కనిపించనే కనిపించరన్న సత్యమును ఈ లేఖనము ద్వారా తెలియచేయుచున్నారు. ఈ విషయమై మనము ముందుకు కొనసాగబోతున్నాము. అపోస్తులు పరిచర్య కొరకు నియమించబడిన ఏడుగురిలో ఒకడు స్టెఫెన్. నీతిమంతుడైన స్టెఫెను కృపతోనూ బలముతోనూ నిండినవాడై గొప్ప గొప్ప సూచక క్రియలను చేయుచుండగా సమాజములో కొందరు వచ్చి స్టెఫెన్తో తర్కించ ప్రయత్నించారు. గాని ఆత్మపూర్ణుడైనటువంటి స్టెఫెనును వారు ఎదిరింపలేకపోయిరి. అప్పుడు వారందరూ స్టెఫెను మాటల యందు అగపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారించలేని వారయున్నందున నీతిమంతుడైన స్టెఫెన్ పై దురాలోచనలు చేయ మొదలుపెట్టారు. వారి యొక్క దురాలోచనల యొక్క ఉద్దేశ్యము స్టెఫెనును చంపాలని, భక్తిహీనునిగా చేయాలని ప్రయత్నించి ఓడిపోయినందున ఇక వారు స్టెఫెన్ను చంపటానికి దురాలోచనలు చేయుట ప్రారంభించారు. ఇందుకోసము వారు కొంత ధనాన్ని వెచ్చించి అబద్ధపు సాక్షులను ఏర్పరిచారు. అంతేకాకుండా అతనిని పట్టుకొని మహాసభ యొద్దకు నిలబెట్టారు. తరువాత వారి యొక్క దురాలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని వారు నినాదములుగాను అరచి ప్రకటింపగా సభలో కూర్చున్న వారందరూ స్టెఫెన్ వైపు తేరి చూశారు. వారు ప్రకటిస్తున్న కేకలు దురాలోచనలేనని తెలియపరుచున్నట్లుగా స్టెఫెన్ ముఖము దేవదూత ముఖము వలె వారికి కనపడింది. నీతిమంతుడైన స్టెఫెను పై వారు చేసిన దురాలోచనలు అంతటితో ఆగక పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడైన స్టెఫెన్ పై రాళ్లు రువ్వి కొట్టి స్టెఫెన్ను బాధిస్తుండగా పరలోకమంతా లేచి నిలబడి ఆహ్వానించు దర్శనం గలవాడై తన శరీరమును విడిచి శరీరము లేని వారై దేవుని సింహాసనము ఎదుటకు వెళ్ళాడు స్టెఫెన్. భక్తిహీనులైన వారు నీతిమంతులపై చేయు దురాలోచనలు ఏవో అవి నీతిమంతులకు మేలే చేస్తాయి. వాటిని దేవుడు వారికి మేలుకరంగా చేస్తాడు. ఈ విషయమై యోసేపు జీవితమును మనం ఆలోచన చేస్తే తన అన్నలు యోసేపుకు కీడు చేయటానికి రకరకాల దురాలోచనలు చేశారు. వారి ఆలోచనల వలన యోసేపు కొంతకాలము శ్రమలు అనుభవించినను చివరకు యోసేపు అన్నలైన భక్తిహీనులు నీతిమంతుడైన యోసేపు మీద చేసిన దురాలోచనలు యోసేపును ఐగుప్తు సింహాసనము మీద కూర్చుండబెట్టాయి. ప్రియ శ్రోతలారా, గమనించాలి. యోసేపు జీవితంలో యోసేపు అన్నల యొక్క దురాలోచనలు ఏ విధంగా భక్తిహీనులైన తన అన్నలపై తిరిగి ప్రభావం చూపబడినదో యోసేపు కాళ్ల యొద్దకు వాళ్ళు ఆ సమయమున భయపడుతూ రావలసినటువంటి పరిస్థితి. నీతిమంతుడైన యోసేపు, భయపడకండి, మీరు నాకు కీడు చేయ నుద్దేశించితిరి గాని అది మేలుకే దేవుడు ఉద్దేశించాను, కాబట్టి భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పాడు. అవును, భక్తిహీనులైన వారి యొక్క దురాలోచనలు నీతిమంతుడైన యోసేపును రాజుగా చేశాయి. ఇందు నిమిత్తమై లేఖనము ఇలా చెప్తుంది, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన దయా సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని, అంటే దేవుడు సమకూర్చి జరిగించుచున్నాడని ఎరుగుదుము. యోబుపై అపవాది ఈ విధముగానే దురాలోచన చేసింది. కారణము, యోబు దేవునిని దూషించాలని. వాడి యొక్క దురాలోచనల వలన యోబు ఎంత నష్టపోయాడో మనం ఎరుగుదుము. చివరకు యోబు నష్టపోయినదంతా రెండంతలుగా యోబు పొందుకున్నాడు. భక్తిహీనులు నీ మీద దురాలోచనలు చేయుచూ ఉంటే భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆపదలన్నిటిలో నుండి నిన్ను తప్పించి ఆశీర్వదిస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏముంది? బలవంతుడైనటువంటి దేవుడు నీకు కోటగా ఉన్నాడు. భక్తిహీనులు నీపై చూపుతున్న రేపుతున్న దురాలోచనలు నిన్ను ఏ హానికి గురి చేయవు. అవి కొంతకాలమే భయపెడతాయి. శాశ్వతుడు దేవుడు. దేవుడు నీపై కలిగి ఉన్న ఆలోచనలు శాశ్వతమైనటువంటివి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభువా, ఈ దినము దేవా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మా జీవితంలో ఏది జరగాలని మీ ఆలోచన అయ్యున్నదో మీ చిత్తమనే మా జీవితంలో జరిగించండి. దేవా, దుష్టుడి యొక్క ఆలోచనలకు మా జీవితంలో అవకాశం ఇవ్వక మెలకువ కలిగి మీ ఆత్మ చేత మేము నడిపించబడినట్లు మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. సమస్త మహిమ, ఘనత, మీ నామమునికే ప్రభావములు ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.